ఆ చారు అలా మాట్లాడుతుందా? ఇప్పుడే దాన్ని తగలబెట్టొస్తాను అని సీను ఆవేశంగా బయలుదేరుతూ ఉంటాడు. ఆగు సీనయ్య, నువ్వు వెళ్ళి తగలబెట్టినంత మాత్రాన రఘు బయటకు వచ్చేస్తాడా? చారు కేసు వెనక్కి తీసుకుంటేనే రఘు బయటకు వస్తాడు. ఇప్పుడు నువ్వు వెళ్ళి అలా చేసావే అనుకో, రఘు మీద పడిన నింద నిజం చేసిన వాడివి అవుతావు. ఇప్పుడు కావాల్సింది ఆవేశం కాదు, ఆలోచన కావాలి. మనకందరికీ కూడా ఆ చారు ప్రాణాలు తీసేంత కోపం ఉంది, కానీ ప్రాణాలు తీసినంత మాత్రాన రఘు బయటకు వస్తాడా? కాదు కదా. చారు వెనక్కి కేసు తీసుకుంటేనే రఘు బయటకు వస్తాడు అని బామ్మ చెప్తూ ఉంటుంది. కానీ ఆ చారు కేసు వాపస్ తీసుకోదా కదా అని వెంకట్రావు అంటూ ఉంటాడు. చారు ఎప్పుడైనా రఘు మీద కేసు పెడుతుందని మీరు ఊహించారా అని అంటూ ఉంటే, ఊహించలేదు అత్తయ్య అని వెంకట్రావు చెప్తూ ఉంటాడు. జానకి కళ్ళ ముందరనే డబ్బును దాచిపెట్టింది, పద్మకి గిల్టు నగలు ఇచ్చింది. చివరికి పద్మ వాళ్ళ ఇంటికి వెళ్తే తనే కేసు నూనె పోసి అంటించిందని అందరినీ నమ్మించింది. ఇద్దరిని కూడా అరెస్ట్ చేపించింది. దేవుళ్ళంటి రఘు మీద కేసు పెట్టి ఇలా జైలుకు పంపించే ప్లాన్ చేసింది. మరి మన కళ్ళలో కూడా ఊహించినటివి చారు చేస్తూ ఉంటే మనం కూడా చారులాగే చేయొచ్చు కదా. చారులాగే ఆలోచించి దాని ప్లాన్ తిప్పికొట్టచ్చు కదా. మన ప్లాన్ మన వేసే ప్లాన్కి మన బుర్ర బాగా పదును పెట్టి దానికంటే పెద్ద ప్లాన్ వేసి దానంతటా అదే రఘురామ్ కాళ్ళు పట్టుకొని క్షమించమని వేడుకొని కేసు వాపస్ తీసుకునేలా చేయలేమా అని బామ్మ అడుగుతూ ఉంటుంది. ఎందుకు చేయలేమా అత్తయ్య? కరివేపాకు లాంటి చారునే ఇంత చేసినప్పుడు మనమందరం ఇంతమంది ఉన్నాము, ఖచ్చితంగా చేయగలము, చేసి తీరుతాము అని వెంకట్రావు అంటూ ఉంటాడు. ఎలా చేస్తావు నాన్న? మీరు వెళ్తే ఏ హక్కుతో వచ్చి మాట్లాడుతున్నారు అని అడుగుతుంది. దానికి సమాధానం ఏం చెప్తారు? హక్కు ఉన్నది నాకొక్కడికే, ఎందుకంటే దాన్ని మోసం తెలియక దాని మెడలో తాళి కట్టాను కాబట్టే ఆ హక్కుతోనే వెళ్తాను, దాని తప్పు తెలియచేస్తాను అని సీను చెప్తూ ఉంటాడు. ఇంకా అస్మిత శౌర్య రామలక్ష్మికి ఇవ్వవలసిన చీరను కట్టుకొని నేరుగా వాళ్ళ ఇంటి లోపలికి వస్తుంది. అప్పుడే ప్రమీల రవీందర్కి ఇదిగోండి కాఫీ తీసుకోండి అని ఇస్తూ ఉంటుంది. నమస్తే అంకుల్, నన్ను బ్లెస్ చేయండి అంటూ అస్మిత వాళ్ళ కాళ్ళకి దండం పెడుతూ ఉంటుంది. అమ్మ, నేను ఎక్కడా చూడలేదే అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. శౌర్య సార్ ఇంట్లో ఉన్నారా? నేను శౌర్య సార్ దగ్గర హాకీ నేర్చుకుంటున్న ప్లేయర్ని అని అస్మిత చెప్తూ ఉంటుంది. నేను మీకు తెలియకపోవచ్చు, శౌర్య సార్ నాకు బాగా తెలుసు అని శౌర్య సార్ ఉన్నారా అని అస్మిత అడుగుతూ ఉంటుంది. ఉన్నాడమ్మా, బెడ్రూమ్లో ఉన్నాడు, ఉండు నేను వెళ్ళి పిలుస్తాను అని అరవింద్ అంటూ ఉంటాడు. ఆగండి అంకుల్, నేనే వెళ్ళి మాట్లాడతాను కదా అన్నట్లు అంకుల్ శౌర్య సార్ పెళ్ళిని విన్నాను అని అస్మిత అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, రామలక్ష్మి తెలుసు కదా, అయోధ్య లంక రఘురామ గారి అమ్మాయి. ఈ నెల ఆఖరు 27 శౌర్యకి రామలక్ష్మికి ఇద్దరికి పెళ్ళమ్మా అని చెప్తూ ఉంటాడు. అన్నట్లు అంకుల్, ఈ నెలాఖరికి అంటే ఈ లోపల రఘురామ్ గారు బయటకు వచ్చేస్తారా అని అస్మిత అడుగుతూ ఉంటుంది. బయటికి రావడం ఏంటి అని రవీందర్ అడుగుతూ ఉంటాడు. అంటే ఆయన లోపలికి వెళ్ళాడు కదా, అందుకే ఇలా అడుగుతున్నాను, నెలాఖరికి బయటకు వచ్చేస్తాడా అని అస్మిత అడుగుతూ ఉంటుంది. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, లోపలికి వెళ్ళడం ఏంటి అని ప్రమీల అడుగుతూ ఉంటుంది. అంటే మీకు ఇంకా విషయం తెలియదన్నమాట, రఘురామ్ గారు ఆయన చెల్లెలు పద్మ ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లో ఉంటున్న చారు ఎక్స్ట్రా డోరీ కేసు పెట్టేసి వాళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేయించింది. ఇప్పుడు వాళ్ళిద్దరినీ పోలీసులు అరెస్ట్ చేశారు అని అస్మిత చెప్తూ ఉంటుంది. అవునా, నిజమా అని వాళ్ళు షాక్ అవుతుంటారు. నేను నమ్మలేకపోతున్నాను అని చెప్తూ ఉంటారు. అవునంకుల్ నిజమే, మీకు ఇంకా తెలియలేదంటే నాకు కూడా ఆశ్చర్యంగా ఉంది అని అస్మిత చెప్తూ ఉంటుంది. ప్రమీల ఇప్పుడే వెళ్ళి కనుక్కుందాం పద అని వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోతారు. బెడ్రూమ్లో ఉన్న శౌర్య చీర బాక్స్ని ఓపెన్ చేయకుండా ఆ చీరని చేతులు పట్టుకొని రామలక్ష్మి ఆ చీర కట్టుకున్నట్లు ఊహించుకుంటూ ఉంటాడు. రామలక్ష్మిని దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకున్నట్లు ఊహించుకుంటూ ఉంటాడు. అప్పుడే ఆ చీర బాక్స్కి ముద్దు పెట్టబోతూ ఉంటే అప్పుడే అస్మిత మెల్లగా డోర్ దగ్గరికి వేసి సార్ అని పిలుస్తూ ఉంటుంది. వచ్చావా రామా అని శౌర్య వెనక్కి తిరిగి చూసే లోపల అక్కడ అస్మిత ఉంటుంది. ఏ అస్మిత నువ్వేంటి ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు. అస్మిత కట్టుకున్న శారీని చూసి షాక్ అయ్యి ఈ శారీ నువ్వు కట్టుకున్నావేంటని అడుగుతూ ఉంటాడు. అదేంటి సార్ మీరే కదా నాకు ఈ చీర ఇచ్చారు, మరి నేను కట్టుకోక ఇంకెవరు కట్టుకుంటారు అని అస్మిత అడుగుతూ ఉంటుంది. హే ఈ చీర నేను నీకు గిఫ్ట్ ఇవ్వడం ఏంటి, ఈ చీర నేను రామలక్ష్మికి కూడా గిఫ్ట్గా ప్యాక్ చేపించాను. పైగా నేను వీడియో కాల్లో రామలక్ష్మికి ఈ చీర కూడా చూపించాను. అయినా నా దగ్గర ఉన్న చీర ఏంటి అని ఓపెన్ చేసి ఈ చీర నా దగ్గరికి ఎలా వచ్చింది, అసలు ఆ చీరను కదా నేను ఈ బాక్స్లో పెట్టాను, ఇప్పుడు రామలక్ష్మి కూడా ఇక్కడికి వస్తుంది కదా అని శౌర్య బాగా టెన్షన్ పడిపోతుంటాడు. ఆల్రెడీ రామలక్ష్మి స్కూటీలో ఇంటి దగ్గరికి వచ్చి పార్క్ చేసి లోపలికి వస్తూ ఉంటుంది. అస్మిత ఇప్పుడు ఈ శారీలో రామలక్ష్మి నేను చూసిందంటే అపార్థం చేసుకుంటుంది. ముందే గ్రౌండ్లో నేను ఉప్మా తిన్నానని చెప్పినా కూడా లేదు గులాబ్ జాములే తిన్నావని నన్ను కక్కించి చూసే ప్రయత్నం చేసింది. ఇప్పుడు నిన్ను ఈ శారీలో చూస్తే ఇంకేమన్నా ఉందా? నేను ఈ శారీని రామలక్ష్మి కోసం సెలెక్ట్ చేసుకున్నాను, నువ్వేమీ అనుకోకుండా ఇదిగో ఈ శారీ తీసుకొని ఆ శారీ నాకు ఇచ్చేవా అని శౌర్య బ్రతిమలాడుకుంటూ ఉంటాడు. ఇప్పుడు రామలక్ష్మి నిన్ను ఈ శారీలో చూస్తే నన్ను ఏం చేస్తుందో తలుచుకుంటే నాకు భయంగా ఉంది, ప్లీజ్ ఇచ్చేవా అని శౌర్య అడుగుతూ ఉంటాడు అస్మితాని. ఇంకా దూరంగా నిలబడి శౌర్య మాట్లాడుతుంటాడు. ఏంటి సార్ మీరు బర్త్డేకి నాకు గిఫ్ట్ ఇచ్చేసి మళ్ళీ ఈ చీర ఇచ్చేయమని అంటున్నారు, బర్త్డే కట్టుకున్న చీరని నేనెందుకు ఇస్తాను సార్, నేను ఇవ్వను సార్, నాకు ఈ చీర చాలా బాగా నచ్చింది సార్ అని అస్మిత చెప్తూ ఉంటుంది. కావాలంటే ఒక రోజంతా తిరిగి సేమ్ ఇలాంటి శారీనే నేను నీకు గిఫ్ట్గా ఇస్తాను, దయచేసి ఈ శారీ మాత్రం ఇచ్చేవా అని శౌర్య అడుగుతూ ఉంటాడు. లేదు సార్ నేను ఇవ్వను సార్ అని అస్మిత శౌర్య చేతుల్ని పట్టుకొని మాట్లాడుతూ ఉంటుంది. లేదా అస్మిత ప్లీజ్ ఇచ్చేవా ఇచ్చేవా అని శౌర్య అడుగుతూ ఉంటాడు. అప్పుడే అస్మిత శౌర్యని కావాలన్న బెడ్ పైన తోసేస్తుంది. అప్పుడే శౌర్య అస్మిత చేతుల్ని పట్టుకొని ప్లీజ్ ఇచ్చేవా ఇచ్చేవా అని అడుగుతూ ఉంటాడు. వద్దు సార్ ప్లీజ్ సార్ నన్ను వదలండి సార్ అని అస్మిత అంటూ ఉంటుంది. అప్పుడే రామలక్ష్మి డోర్ ఓపెన్ చేసి చూస్తుంది. దాంతో శౌర్య ఒక్కసారిగా లేచి నిలబడతాడు. అది రామలక్ష్మి అని మాట్లాడిపోతుంటాడు. ఇంకేం మాట్లాడకండి సార్ అని రామలక్ష్మి చెయ్యిని అటుగా చూపిస్తూ ఉంటుంది. అప్పుడే అస్మిత లేచి నిలబడి కావాలనే శారీని సర్దుకుంటూ ఉంటుంది. మా నాన్నని పోలీసులు అరెస్ట్ చేశారు, ఈ విషయం మీకు చెప్పి బాధను పంచుకొని మీది ఏదైనా సహాయం చేస్తారేమో వచ్చాను, కానీ మీరు సహాయం చేసే పరిస్థితులు లేరని నాకు అర్థమైంది అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. రామ, నేను నార్మల్గానే ఉన్నాను, అసలు మామయ్యని అరెస్ట్ చేయడం ఏంటి అని శౌర్య రామలక్ష్మి భుజంపై చేయి వేసి మాట్లాడిపోతూ ఉంటాడు. రామలక్ష్మి కోపంగా శౌర్య చేయి వైపు చూస్తూ ఉంటుంది. ఇక శౌర్య చేయిని వెనక్కి తీసేసుకుంటాడు. నార్మల్గానే ఉంటే ఇలా ఫోన్లో నాకు చూపించిన శారీ ఇంకొకరి ఒంటిపైన ఉండదు కదా సార్, ఎనీవే శారీ చాలా బాగుంది అని రామలక్ష్మి వెళ్ళిపోతుంటుంది. రామ ఆగు, రామ ఆగు అని శౌర్య వెనకాలే వెళ్తూ ఉంటాడు. అయినా రామలక్ష్మి వెళ్ళిపోతుంది. ఛ అంటూ శౌర్య కుర్చీలో కుప్పకూలిపోతాడు. శౌర్య సార్ అని అస్మిత మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి సారీ, నేను దాకా శారీ ఇవ్వమని నేను ఎంత బతిమలాడినా ఇవ్వకుండా ఇప్పుడు సారీ చెప్తున్నావా? అసలు నేను ఈ చీర నీకు ఇవ్వలేదు అని శౌర్య చెప్తూ ఉంటాడు. ఏంటి సార్, ఈరోజు నా బర్త్డే, ఎవరి మీద కోపమో నాపై ఏం చూపిస్తున్నారేంటి అని అస్మిత అడుగుతూ ఉంటుంది. సారీ అస్మిత, చూడు ఈ శారీ నేను నీకు ఇవ్వలేదు, అసలు ఈ శారీ నీ దగ్గరికి ఎలా వచ్చిందో నాకేం అర్థం కావటం లేదు అని శౌర్య తల పట్టుకుంటాడు. నేను మాయ చేస్తేనే కదా ఈ శారీ నా దగ్గరికి వచ్చింది, ఈ శారీ దాని కంట్లో పడితేనే కదా అలా కోపగించుకొని వెళ్ళిపోయింది. ఇక నుంచి మీ ఇద్దరిని నా అండర్ కంట్రోల్లో పెట్టుకొని మీ ఇద్దరిని ఎలా ఆటాడిస్తానో చూస్తుండండి అని అస్మిత మనసులో అనుకుంటుంది. ఇంకా పార్వతి శివరాంతో, ఏమండి ఏమనుకుంటున్నారండి, ఇప్పుడు బయటకు వెళ్ళొచ్చారు కదా అని అడుగుతూ ఉంటుంది. అన్నయ్య మీద ఇలా కేసు పడినందుకు బాధపడే వాళ్ళు బాధపడుతుంటే అన్నయ్యని శత్రువుగా చూసేవాళ్ళు బాగా జరిగిందని సంతోషపడుతున్నారు అని శివరాం బాధపడుతూ ఉంటాడు. ఏమండి, ఇదంతా కూడా సీను వల్లనే జరిగిందండి. సీను చారు మెడలో తాళి కట్టిన తర్వాత చారుని భార్యగా అంగీకరించి కాపురం చేస్తుంటే ఇలా జరిగిందనేది కాదు. అనవసరంగా చారు అది చేసింది ఇది చేసిందని అన్నీ బయట పెట్టడం వల్లనే ఆ చారు ఇలా కేసు పెట్టింది. దీనికి అంతటికీ కారణం సీనునే అంటే సీను వల్లనే ఇలా జరిగింది. అరెస్ట్ అవ్వడానికి కారణం సీనునే అని పార్వతి చెప్తుంటుంది. అవును కదా, సీనునే కదా, నువ్వు వెళ్ళి గొడ్డలు తీసుకురాబో అని శివరాం చెప్తుంటాడు. నువ్వు వెళ్ళి గొడ్డలు తీసుకురాబో అని చెప్తున్నప్పుడు పార్వతి ఎందుకండి ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. పార్వతి వెళ్ళి గొడ్డలు తీసుకొస్తుంది. ఏమంటే ఇప్పుడు ఈ కొరడా తీసుకురమ్మనింది సీనుని కొట్టడానికే కదండి, శిక్ష వేయడానికే కదా, పాపం కొంచెం తక్కువగా కొట్టండి అని పార్వతి చెప్తూ ఉంటుంది. ఏం ఎందుకు అని శివరాం అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే దెబ్బలు తగిలితే వెన్నపూస రాయడానికి అమ్మ లేదు, భార్య కూడా లేదు కదా, అందుకే కొంచెం చిన్నగా కొట్టండి కొరడాతో అని చెప్తూ ఉంటుంది. వెంటనే శివరాం కొరడా తీసుకొని పార్వతిని కొడుతుంటాడు. ఎందుకండి నన్ను కొడుతున్నారని పార్వతి అడుగుతూ ఉంటుంది. నువ్వు సీనుకి శిక్ష వేయమని చెప్పావు కదా, అందుకే ఇలా కొడుతున్నాను అని అంటూ ఉంటాడు. ఏమండి వద్దండి, కొట్టకండి, అసలు కొట్టనే కొట్టకండి సీనుని అని పార్వతి చెప్తూ ఉంటుంది. నువ్వు అసలు కొట్టొద్దని చెప్తున్నావు కదా, కాబట్టే ఇంకా సీనుకి వేయవలసిన శిక్ష నీకే వేస్తాను, ఇలా కొట్టనా అలా కొట్టనా, దెబ్బ బాగా తగులుతుందా కొంచెంగా తగులుతుందా అని కొరడాతో బాగా కొడుతూ ఉంటాడు. ఏమండి మీరు కావాలనే నన్ను కొడుతున్నారు, అసలు కొట్టకండి అని పార్వతి అడ్డు పెట్టుకుంటూ ఉంటుంది. అసలు అసలు నువ్వు లేకపోతే ఇదంతా జరుగుండదే, అసలు దీనికి అంతటి కారణం నువ్వేనే. ఆ చారు అంత మంచిది ఇంత మంచిది అని నువ్వు పెళ్ళిళ్ళ బ్రోకర్ పనిచేసి ఉండకపోతే మా అక్క అసలు ఆ చారుని కోడలుగా చేసుకొని ఉండేదే కాదు. దీనికంతటికీ కారణం నువ్వేనే, అసలు జైలుకి వెళ్లాల్సిందే నువ్వే అని శివరాం అంటూ ఉంటాడు. ఏమండి అలా మాట్లాడకండి అని పార్వతి అడుగుతూ ఉంటుంది. లేదు నిన్ను కొట్టాల్సిందే అని శివరాం కొడుతూ ఉంటాడు. అయ్యో వద్దండి అని పార్వతి అడుగుతూ ఉంటుంది. అప్పుడే బామ్మ అక్కడికి వచ్చి ముందు రఘుని బయటికి ఎలా తీసుకురావాలో అది చూడు, నీ కోపం ఇలా చూపించడం కాదు అని చెప్తూ ఉంటుంది. ముందు రఘుని తీసుకువచ్చే ఆలోచన చేయండి అని బామ్మ చెప్తూ ఉంటుంది. ఇక ప్రమీల రవీందర్ ఇద్దరు కూడా రఘురామన్ చూడడానికి వస్తారు.